ఏమబ్బా అందరు ఎట్లుండారు, బాగుండారా? నేనైతే చాలా బాగున్నాను. ఈ మధ్య వీడియోలు పెట్టట్లేదు, షార్ట్లు అయితే పెడుతున్నాను. కానీ అదే కొంచెం బిజినెస్ స్టార్ట్ చేసుకున్నా కదా, ఆ వర్క్ ఉండి ఇంకా పెట్టలేకపోయాను అనమాట. ఇవాళ వీడియోలో అయితే మనము ఇడ్లీలు అనమాట, అంటే రవ్వతో కాకుండా ఉప్పుడు బియ్యంతో మన పక్క రాష్ట్రం వాళ్ళు తమిళనాడు వాళ్ళు చేసుకుంటారు కదా, అది ఎలాగో ఈ వీడియోలో చూద్దాం అనమాట. మొన్న మార్కెట్ పోయినప్పుడు అక్కడ ఉప్పుడు బియ్యం కనిపించాయి, సరే అని తీసుకొచ్చాను అనమాట. ఫస్ట్ అయితే 3 గ్లాసుల ఉప్పుడు బియ్యం నానబెట్టుకోవాలి పక్కన. సేమ్ అదే గ్లాస్తో ఒక గ్లాసు మన ఉద్దిబ్యాలు అయితే నానబెట్టుకోవాలి. ఇప్పుడు నానబెట్టుకున్నాక అందులో బియ్యంలో కొన్ని మెంతులు కూడా వేసుకొని నానబెట్టుకోవాలన్నమాట. ఇట్లా ఒక 5 గంటలు నానబెట్టుకున్నాక మనం ఉప్పుడు బియ్యాన్ని అయితే రొంత బరక బరకగా మిక్సీ పట్టుకోవాలి. రెండు కలిపి పట్టద్దు అనమాట, సపరేట్ సపరేట్గా పట్టుకోవాలి. ఇలా పట్టుకున్న తర్వాత మళ్ళీ మనము
ఇప్పుడు ఉద్దిబ్యాలు కూడా మెత్తగా మిక్సీ పట్టుకోవాలన్నమాట. ఇప్పుడు బియ్య పిండిని ఉద్దిబ్యాల పిండిని రెండింటిని కలిపి పెట్టుకోవాలి నైట్ అంతా. ఇంకా నెక్స్ట్ డే మార్నింగ్ మనము ఇడ్లీ పాత్రలో మనము ఇడ్లీ ఎలా పెట్టుకుంటామో అలా పెట్టుకోవాలి. ఇక్కడ ఇడ్లీ పాత్రలో మనము కొన్ని నీళ్ళతో పాటు కొంచెం చింతపండు కూడా వేస్తే అడుగంతా అదంతా ఖరాబ్ అవ్వకుండా బాగా ఉంటుంది అనమాట. ఇప్పుడు ఇంకా ఇడ్లీలు మనం ఇట్లా ఉడికాయా లేదా అని చెక్ చేసుకుంటే మనకు అంటకుండా ఉంటే అయినట్టేనండి. దీని అయితే మేము చట్నీ సాంబార్తో సర్వ్ చేసుకున్నాము, చాలా బాగుంది. కానీ కొంచెం చల్లగా అయితే మటుకు రవ్వ ఇడ్లీ అంత టేస్ట్ ఉండవండి. Thank you.